హాయ్ అండి, ఈరోజు మన వంటల ఖజానాలో దసరా స్పెషల్ పరమాన్నం చేసుకోబోతున్నాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా చిన్న కడాయిలో రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడయ్యాక జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని వేయించి ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరొక కడాయిలో పాలు తీసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. నేనైతే పాలు రెండు ప్యాకెట్లు తీసుకున్నానండి. పాలు మరిగేలోపు పక్క స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని మనం రైస్ ఎంత తీసుకున్నామో అంతే బెల్లం పొడి తీసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగి ఒక మరుగు మరిగాక దించి పక్కన పెట్టుకోవాలి. పాలు బాగా మరుగుతున్నాయండి. పాలు బాగా మరిగిన తర్వాత ఒక బౌల్ రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో గరిటె పెట్టి కలుపుతూ రైస్ ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. పైకి వచ్చే పాల మీగడను గరిటెతో లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. రైస్ మెత్తగా ఉడికాక మంటను సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత పక్కన మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ను వడకట్టే దానితో వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి. అలాగే బెల్లం వాటర్ను వడకట్టడం వల్ల బెల్లంలో మలినాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.